దేశంలో చిన్న చిన్న పదవులకు ఎన్నికలు జర్రంత వెనక ముందైనా పెద్ద ఫరక్ పడదేమో కానీ పెద్ద పెద్ద పదవులైన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి అసొంటి కుర్చీలు ఖాళీగా ఉంటే మాత్రం చాలా పనులు వెనక పడతాయి. అందుకే అసొంటి పదవులను ఖాళీగా ఉంచొద్దని ఉపరాష్ట్రపతి ఎన్నికలు దబ్బిన పెట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. మరి ఓట్ల కార్యం ఎట్లెట్లయ్యింది, ఎవరెవరు చేసిర్రో మనం కూడా చూసేద్దాం పారి.
ఆ మొత్తానికి ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఒడిసిపోయి ఆ సీట్ల రాధాకృష్ణన్ సార్ కూసోబోతుండు. పోటీల నిలబడ్డది కేవలం ఇద్దరే. ఒకళ్ళు ఎన్డీఏ కూటమి తరఫుకించి నిలబడ్డ సిపి రాధాకృష్ణన్ సార్ అయితే, ఇంకొకళ్ళు ఇండియా కూటమి తరఫుకించి నిలబడ్డ జస్టిస్ సుదర్శన్ రెడ్డి సారు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికలు రాష్ట్రపతి ఎన్నికల కంటే జర్రంతా అలాగుంటాయి. రాష్ట్రపతి ఎన్నికల్లా ఎమ్మెల్యేలు కూడా ఓటేస్తారు. కానీ ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లా కేవలం ఎంపీలు మాత్రమే ఓటేస్తారు. అట్లా ఈసారి ఏడు వందల ఎనభై ఒక్క మంది ఎంపీలు ఓట్లేసి ఉపరాష్ట్రపతిని ఎన్నుకున్నారు. అలా ప్రధాని మోడీ సార్కెంచి మొదలు పెడితే షే పార్టీ పెద్ద లీడర్లు ఖార్గే, రాహుల్ గాంధీ సార్లతో పాటు లోక్సభ స్పీకరు ఓం బిర్లా, ఎంపీలు చామల కిరణ్ కుమారు, మల్లు రవి, బలరాం నాయక్, సురేష్ షెట్కార్ సార్లు కూడా ఓట్లేసిర్రు. ఎంపీలతోని ఢిల్లీకి పోయిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు వాళ్ళతోని కూసొని నాష్టా చేసిండు. పార్టీ లీడర్లకు మంచి షెడ్డలు చెప్పి ఓటు మంచిగెయ్యుర్రి అని పూసగుచ్చిండు. ఓట్ల కార్యం ఒడిచినాక పైసల మంత్రి నిర్మలా మేడంతోని మాట ముచ్చటా పెట్టిన సీఎం సారు రాష్ట్రానికి రావాల్సిన పైసలను దబ్బిన విడుదల చేయమని కోరిండట. అయితే దేశంలోన్న అన్ని పార్టీల ఎంపీలు ఓటింగ్లో పాల్గొన్నారు గాని కార్ పార్టీ ఎంపీలు మాత్రం తెలంగాణకు సరిపోను యూరియా ఇయ్యలేదని ఈ ఓట్లకు దూరంగా ఉన్నారు. వీళ్లతో పాటు జీజేడీ ఎంపీలు కూడా మొత్తం పదకొండు మంది ఎంపీలు ఓటేయలేదట. ఏదైతే గాని జగదీప్ ధన్ఖడ్ సార్ దిగిపోంగా ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి కుర్చీని మొత్తానికి భర్తీ చేసిర్రు ఎన్నికల సంఘపోళ్ళు.